నాది సల్కలకొండ గ్రామము, ఆదోని మండలం. నా పేరు మల్లేశప్ప. ఈరోజు ఉదయం మా గ్రామానికి సంబంధించిన గొల్ల ప్రతాప్ అనే వ్యక్తి ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర తన అనుచరులతో కూర్చొని ఉండగా, నేను ఆదోనికి పోదామని బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వేసినాడు. తర్వాత మొన్న పీర్ల పండుగలో మేము మా కుమారుడు నేను చూడడానికి పోతే నన్ను దొబ్బేసినాడు. అయినా పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది, పీర్ల పండుగ ముగిపోతుంది, మీరు ఏమనద్దండి, మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడంతో మా కొడుకును కూడా ప్రతాప్ అనే ఆయన ఏం పీక్కుంటావా, ఏం అయ్యలేదని ఇట్లా చేయి చూపించడం జరిగింది. దాని విషయంలో కూడా పోలీసు వాళ్ళకి చెప్పినాము. ఆ రోజు వాళ్ళు పై అధికారులకు తీసుకొని పోతాము, నువ్వేం అడగద్దని చెప్పడంతో నేను ఆ రోజు ఉండడం జరిగింది. ఈరోజు ఉదయం 8:15 గంటలకి మా గ్రామంలోనే స్కూల్ ముందు ప్రతాప్ రెడ్డి ఆయన అనుచరులు ఉన్నారు. నన్ను చూసి బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వెలివేసినారు. సర్లే అని చెప్పి నేను అందరితో ఆయన అనుకోకున్నట్లు నేను మా కొడుకుని పిలిపించుకొని పోయే లోపల ఆయన పోయి అక్కడ వాళ్ళ అనుచరులు అక్కడ వెళ్ళిపోయినారు. ఆయన పోయి ఆ కట్ట మీద కూర్చొని మరి కాళ్ళ మీద కాలు వేసుకొని మీసాలు తిప్పడం జరిగింది. సర్లే నువ్వేమన్నా ఉంటే పాలకాడు ఉంటే మా దగ్గరకు రా అని చెప్పడం, అందునుంచే మా ఏరియాల నుంచే చెప్పడం జరిగింది. సరే అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చినారు. మాకు ఏమని ఉంటే అది మేము మాట్లాడతాము, మీరు ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. దాంతో మేము కంప్లైంట్ ఇవ్వడానికి మా కొడుకుతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారితో మాట్లాడినాము, కంప్లైంట్ ఇచ్చినాము. బయట నిలబడి ఉండగా వాళ్ళు మరి ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి అనుచరులు, ప్రతాప్ రెడ్డి వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, గారి శ్రీనివాసులు, ఓడెన్న గారి శ్రీనివాసులు, పత్తికొండ శ్రీనివాసులు, హరిజన ఉరుకుందు, హరిజన లక్ష్మణ, దాసరి తిక్కయ్య వాళ్ళతో పాటు ముక్కుమ్మడిగా వచ్చి మేము నిలబడిన వాళ్ళని తగిలి నన్ను తగిలినాడు. తగిలిన వెంటనే నేను ఎందుకు తగులుతావు అంటే ఏం లేకుండా మా మీద కంప్లైంట్ ఇస్తామని చెప్పి అంతమంది దాడి చేయడం జరిగింది. కాళ్ళతో, చేతులతో, ఇటుక పిల్లలతో కొట్టడం జరిగింది. మేము నలుగురైనాము, వాళ్ళు 15 మంది దాకా దాడి చేయడం జరిగింది. దీని విషయంలో అధికారులు స్పందించి వాళ్ళని, దోషుల్ని, వాళ్ళకి ఏమంటే గతంలో మా నాయన్ని గ్రామంలో చంపినారు వాళ్ళ గొల్లలే. ఆయన విషయంలో కొంతమందికి శిక్ష పడింది. దీంట్లో ఈయన ప్రతాప్ అనే ఆయన వ్యక్తి ఆ రోజు శిక్ష పడలేదు. ఆ పడని దానికి ఆయన మరి మా గవర్నమెంట్ వచ్చింది, నువ్వే మాటలు పీక్కుంటావా అనే ఉద్దేశంతో ఆయన రెచ్చిపోతున్నాడు, ఊరంతకు రంకు పెడుతున్నాడు. ఈరోజు మా విషయంలో అదే దాన్ని సాకుతోనే వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళందరి మీద మిగతా కోర్టులో కూడా ఇంకా అప్పీల్లో ఉన్నది, విజయవాడలోనే అది పెండింగ్లో ఉంది. అది ఎప్పుడో శిక్ష పడుతుందో తెలియదు. దాన్ని మనసులో పెట్టుకుని ఇదంతా దాడి జరిగింది అనేది మా ఆలోచన. కాబట్టి దీని మీద పోలీస్ ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు దీని మీద చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం, మేమేం పార్టీలకు సంబంధం లేదు. నేను ఏదో హాస్టల్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాను. నా మీద అనవసరంగా గ్రామంలో ఎవరైనా వస్తే మనం ఏదైనా సలహాలు ఇచ్చి పరిష్కార మార్గం వెతుకుతున్నాం. అయినా కూడా వాళ్ళు నన్ను కూడా గెలుపుతున్నారు. వేరే విషయాల్లో కూడా దీంట్లో ఆయన విలువలు ఉండాలి, అది ఇది అని నా మీద ఎన్నో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మా అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాను. సార్, నాకేం సంబంధం లేదు, నేను అధికారి, మీరు ఏం చెప్తే ఆ పనులు చేస్తున్నాను, నేను డ్యూటీ సక్రమంగా చేస్తున్నాను, వాళ్ళ ఆయనలు ఇచ్చిన పట్టించుకోవద్దని నేను కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అందరితో ఉన్నారు. వీళ్ళు అనవసరంగా నన్ను పరువు తీస్తున్నారు, పేపర్లకు వేస్తున్నారు, మీడియా పరంగా నన్ను కించపరుస్తున్నారు, నాకు ద్రోహం చేస్తున్నారు. వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
తెలియజేయడం ఏమనగా, ఈరోజు దళితుల పట్ల అమానుషంగా దాడులు జరుగుతున్నవి. వీటిని ఆదోని ఎంఆర్పిఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ప్రవర్తనలు రాజకీయ పరంగా ఉన్న వ్యక్తులు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగితే మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంతటికైనా మా విశ్వరూపాన్ని చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి చేరువచ్చిన నా ఎంఆర్పిఎస్ శ్రేణులందరికీ, అదేవిధంగా బాధ్యతలుగా వీళ్ళు సలకలకొండ విషయంలో వారి పట్ల అమానుషంగా దాడి చేయడం, అదేవిధంగా పోలీస్ స్టేషన్ దగ్గరే వారిని అమానుషంగా మానవత్వం లేకుండా దాడి చేసి మరి వాళ్ళనే ఆ స్టేషన్లో వేయడము ఇది సమంజసమైన పని కాదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా దుండగులను బయటికి వదిలి అసలైన వాళ్ళని పట్టుకోకుండా దోషులుగా వాళ్ళని మా దళితులను అక్కడ అరెస్ట్ చేయడము అమానుషము. అదేవిధంగా మా నాయకత్వం అంతా ప్రయత్నించడం వల్ల, వారికి దండించడం వల్ల వారిని వదిలివేయడం జరిగిందని ఈ సమాచారము తెలుసుకున్నప్పుడు మాకు తెలిసింది. ఇలాంటి దుశ్చర్యలు ఇంకా జరగకున్నట్లా ఉండాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడికి వచ్చిన నా మీడియా మిత్రులందరికీ ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాము. బండారి హనుమంతు మాదిగ, ఎంఎస్పి జిల్లా నాయకులు, ఆదోని.